ఆనాడు తెలంగాణ నినాదంలో ఉద్యమంలో మన నిరుద్యోగులు మన ప్రజలు కొట్లాడుతుంటే ఢిల్లీ వేదికగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన నీళ్లు నిధులు నియామకాలు మనకు వస్తాయనేటువంటి ఆలోచనతో మనం అందరం కూడా మనకు ఉన్నటువంటి పరిధులలో మనం కొట్లాడినాం. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మనకుండబడే హక్కు స్వేచ్ఛ అనేది కోల్పోయి ప్రజాస్వామ్యంలో ప్రాథమిక హక్కు అయినటువంటి స్వేచ్ఛకే భంగం కలిగించే విధంగా అహంకారపూరితంగా వ్యవహరించడం వల్ల ప్రజలు మార్పు కోరుకొని ఈరోజు ఒక ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, నలుగురు ఉద్యోగాలు తీస్తే ఇలా మీ అందరికి ఉద్యోగాలు వచ్చినాయనే వాటి సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఆ విధంగా రాబోయే కాలంలో రేపు గురుకుల ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, రాబోయే కాలంలో అనేకమైనటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించి ఆనాడు ఎన్నికలకు ముందుగా ఇచ్చినటువంటి ఒక క్యాలెండర్ ప్రకారంగా ఇప్పటికే Telangana state public service commission ను నియామకం చేసి మొత్తం నోటిఫికేషన్ చేసి ఉద్యోగ ప్రక్రియ కార్యక్రమాన్ని నూతనంగా ప్రారంభిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు. అదేవిధంగా మంత్రివర్గం అధికారులు అందరూ కూడా కలిసి మన తెలంగాణ మన నిరుద్యోగులకు సంబంధించి ఎక్కడ కూడా సమస్యలు ఉండొద్దు. ముఖ్యంగా న్యాయపరంగా నాకు తెలుసు, ఎక్కడ ఏ జిల్లా ఈ 2 నెలల్లోనే ఎక్కడికి వెళ్ళినా ఏ కార్యక్రమంకి వెళ్ళినా సార్ మా కానిస్టేబుల్ సమస్య పరిష్కరించండి, మా కానిస్టేబుల్కి సంబంధించిన న్యాయపరమైన చిక్కులు తొలగించండి అనేటువంటి ఒక అంశం ఎప్పుడైతే మీరు ఎక్కడికి వెళ్ళినా రిప్రజెంట్ చేసినారో అది గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే తీసుకొని సీరియస్ గా దాని అంశాలన్నీ పరిష్కారం చేయడం జరిగింది. అలా మొన్ననే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కు సంబంధించి ఇవాళ మీరంతా సమాజ రక్షణకు ఉపయోగపడితే మొన్న నియామకం పొందినటువంటి మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ఈ తెలంగాణ ఆరోగ్య రక్షణకు ఉపయోగపడే విధంగా, రేపు నియామకం పొందేటువంటి వాళ్ళు ఈ సమాజంలో విద్యకు సంబంధించి రక్షించే విధంగా ఈ ప్రధానమైనటువంటి ప్రేరేపిత అంశాలకు సంబంధించి సత్వర చర్యలు తీసుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు చెప్తూ, తప్పకుండా ఇంకా ఇటువంటి చిన్న చిన్న అంశాలు న్యాయపరంగా ఎక్కడెక్కడైతే పెండింగ్ ఉన్నాయో వాటన్నిటిని తొందరగా పరిష్కారం చేసి ఈ యొక్క తెలంగాణలో నిరుద్యోగులు ఉద్యోగాల కోసం పరీక్షలు రాసి, గతంలో మన Telangana state public service commission అంటే పేపర్ల అంగట్ల పేపర్లు అమ్ముకునే సంస్థగా మారిపోయినటువంటి పరిస్థితి నుంచి పారదర్శకంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక పద్ధతి ప్రకారం చేయాలనేటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి మీకు తప్పకుండా ఉద్యోగస్తులందరికీ కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నుంచి విశ్వాసం ఇస్తా ఉన్నాం. భవిష్యత్తులో మన ఏ ఆకాంక్షల కొరకైతే నీళ్లు నిధులు నియామకాల కోసం కొట్లాడేమో వాటన్నిటికీ ప్రకారంగా పద్ధతి ప్రకారంగా జరుగుతుంది.